నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat. ఏంటి ఇలా విచిత్రంగా హ్యాపీ భారత్ అంటున్నారు? అంతే, అలానంటే గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, వినండి, కనండి, అనుభవించండి. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు,
బాబా, ఎవరి పేరైనా డి అక్షరంతో స్టార్ట్ అయితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
తెలీదు.
తెలియదు అమ్మాయి మౌని తెలియదు అంటుంది, కానీ మీకు తెలుసు. మీరు ఎన్నోసార్లు నా వీడియోలు చూసారు. మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు. ఏం లేదు, మనిషి జీవితము బి లెటర్ నుంచి స్టార్ట్ అయ్యి ఎలా ఉంటుంది లైఫ్ చూసుకోండి మీరు. మామూలుగా ఉండదు నేను చెప్పే సబ్జెక్ట్. బితో స్టార్ట్ అవుతుంది, బితో స్టార్ట్ అవుతుంది, డితో ఎండ్ అయిపోతుంది. ఏంటి? బి అంటే బర్త్, డి అంటే డెత్.
ఓ.
బితో మధ్యలో సి ఉంటుంది. క్యాష్తో, మనీతో లైఫ్ అంతా. లేకపోతే క్యాష్ లేకపోతే అవుతుందిగా. బాగుందా లైఫ్? అందుకోసం బాధపడకండి. డీ లెటర్ మీద పెట్టుకున్న అమ్మాయిలు, అబ్బాయిలు, కంపెనీలు, నేనున్నానుగా. Don't fear, I am here, fees here, fees. ఇదేం కామెడీ కాదు, ప్రాక్టికల్ లైఫ్ ఇది. బి అంటే బర్త్, జన్మనిస్తుంది లైఫ్కి. నాకు బర్త్ ఇచ్చింది మళ్ళీ, అంటే నేను అమ్మ కడుపు నుంచి పుట్టడం కాదు. బి అనే పేరుతో నేను పేరు ఎప్పుడైతే పెట్టుకున్నానో నా లైఫ్ కొత్త లైఫ్ వచ్చేసింది. సి అనే లైఫ్తో క్యాష్, ఓ మస్తు డబ్బులు వస్తాయి వాళ్ళకి. రాలేదంటే వాళ్ళ కర్మ, ఏం ఫాలో చేసిండ్రో ఫాలో అయ్యారు. డి అనే పేరు ఎప్పుడైనా సరే it's a danger. Prince Diana ఎంత ఘోరంగా చచ్చిపోయింది తెలుసా మీకు? ప్రిన్స్ డయానా, డయానా అనే పేరులో కూడా అంత ప్రమాదం ఉంది. సినిమాలలో చాలామంది హీరోయిన్ల పేరు దివ్య అని పెడతారు. చాలా ప్రాబ్లం అవుతుంది, విడాకులు అయితే చచ్చిపోతాడు ఆ వీడియో, ఆ సినిమాలో ఆ హీరోయిన్ చచ్చిపోతుంది దివ్య, అర్థమైందా? సో అట్లా డిఐ పెట్టినా డి పెట్టినా డి అనేది చాలా డేంజర్. ఎందుకంటే వైబ్రేషన్ బాగుంటుంది, 400 ఉంటుంది వైబ్రేషన్, మామూలు ఉండదు, అర్థమైందా? అందుకోసమే ఢిల్లీ అనగానే కొంచెం గుండెల్లో రైలు పరిగెత్తుండే, ఢిల్లీ అమ్మ ఢిల్లీ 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 గల్లీ ఢిల్లీ. ఇప్పుడు నాయకులు కూడా మీరు చూడండి ఎంత వైబ్రేషన్ ఉంటుందో చూడండి. ఢిల్లీ సీఎం ఈరోజు ఢిల్లీకి వెళ్తుండు అనగానే న్యూస్ కవర్.
ఢిల్లీ నుంచి వచ్చిండు, న్యూస్ కవర్, హైకమాండ్ అంతానే ఉందిగా. ఢిల్లీ అన్నప్పుడు అన్ని ప్రమాదాలు జరిగినాయి అక్కడ. మళ్ళీ పేరు చేంజ్ చేసింది కొంచెం, న్యూ ఢిల్లీ అంటున్నారు. అర్థమైందా? భలే ఉన్నారు సార్, ఏం మాట్లాడుతున్నాం మేము అని అనకండి. దుబాయ్ ఎంత మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది కదా. ఎడారి చాలా బాగా సంపన్నులు అయిపోతున్నారుగా. అప్పుడప్పుడు జలకలు ఇస్తుంది. మొన్న మామూలుగా లేదు వర్షం, గట్లుంటుంది. అంటే ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరగచ్చు. ఇంకా డి ఫర్ డేంజర్. ఏం మాట్లాడుతున్నాను సార్, మన హైదరాబాద్లో డీమార్ట్ మా ఆఫీస్కి దగ్గరనే ఉంది. డీమార్ట్ మా ఆఫీస్కి దగ్గరనే ఉంది.
డిమార్ట్.
ఏం మాట్లాడుతున్నారు? రాధాకృష్ణ ధమాని గారు డీమార్ట్లు పెట్టిన తర్వాత నేను బాగా కోటీశ్వరుడు అయినా. అవును అయినాడు. డీమార్ట్లో సంఖ్య బాగా వచ్చింది. అది ఆ సూపర్ కోల్లో వాళ్ళు స్టార్ట్ చేశారు. కానీ డి వల్ల ఆయన మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారు. ఆ మధ్యకాలంలో డీమార్ట్ మీద అన్ని నెగిటివ్ వార్తలు వచ్చినాయి. ఏది ఏమైనా డి అనేది ఏంటిదంటే, ఇప్పుడు మీకు ఇక్కడ చెప్తే అర్థం కాదు. ద్రౌపది, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ధృతరాష్ట్రుడు, ద్రోణాచార్య, ధర్మరాజు. సరే, ఇన్ని పేర్లు విన్నారుగా. ధృతరాష్ట్రుడు మంచిడా చెడ్డా? నువ్వేమంటావు? ఏ మంచిడు కాదు. దుర్యోధనుడు మంచిడా? కాదు కదా. దుశ్శాసనుడు మంచిడా? కాదు కదా. దుశ్శల ఎవరు? కౌరవుల వాళ్ళ చెల్లెలు. ద్రోణాచార్యుడు అంటే పాండవులకు కౌరవులకి విద్య నేర్పినవాడు. ఈ డి అనే పేరు పెట్టుకున్న వాళ్ళు జీవితాంతం డి కొట్టాల్సిందే. ఇలా D D car lorry D, అర్థమైందా? అలా జీవితాంతం కష్టాలు పడాలి. ఎందుకంటే సొంత అనుభవంతో చెప్తున్నా, దుడుకు పాండురంగం నా అదృష్టం కొద్ది, అదృష్టమే దురదృష్టమే. అందులో డి ఉన్నది, పి ఉన్నది, రెండు నా దాంట్లో ఉన్నాయి. అందుకోసం నేను ఎక్కువ ఫేమస్ కాలేను, ఎంత టాలెంట్ ఉన్నా. Baba Pandurangam ఎప్పుడైతే పెట్టినామో బాగా సక్సెస్ అయినా. ఇది ఫ్యాక్ట్. ఏ numerology కి లేని ఎక్స్పీరియన్స్ నా దగ్గర ఉన్నాయి. పేరు ఎక్స్పీరియన్స్ ఉంది, హౌస్ నెంబర్ ఎక్స్పీరియన్స్ ఉంది, మొబైల్ నెంబర్ ఎక్స్పీరియన్స్ ఉంది, మ్యారేజ్ డేట్ ఎక్స్పీరియన్స్ ఉంది, బ్యాంక్ అకౌంట్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్స్పీరియన్స్ లేని ఇదేముంది? అందుకోసం మీ పిల్లలకి పేర్లు డి అనే పేర్లతో పెట్టకూడదు. అందుకోసం మీరు చూడండి, అబ్బాయి అమ్మాయి బోరు బావిలో పడ్డాడు అనగానే వాళ్ళది DO PO ఉంటుంది. అమ్మాయో అబ్బాయో స్కూల్కి వెళ్తూ ఉంది, కారో లారో వచ్చి గుద్దింది, DO PO ఉన్నది.
ఏదో ఉంటుంది, డియో పియో ఉంటుంది. సో అందుకోసం దయచేసి పిల్లలకు పేర్లు పెట్టి చంపకండి. పిల్లలకి భవిష్యత్తు రేపు చెప్పలేము, వాళ్ళు రేపు రాష్ట్రపతులు అవుతారా, ప్రధానమంత్రులు అవుతారా, సీఎంలు అవుతారా, పిఎంలు అవుతారా, సైంటిస్టులు అవుతారా? మొదట్లోనే ఎందుకు తుంచేస్తున్నారు వాళ్ళ జీవితాన్ని పేరుతో? హే భలే ఉన్నారు సార్, పేరుకు దానికి సంబంధం. అరే ఉంటుంది నాయన, నువ్వు ఇంతవరకు రీసెర్చ్ చేయలేవు కదా వాటిపైన. నేను సెర్చ్ చేసిన, రీసెర్చ్ చేసిన, అందుకోసమే మీ లైఫ్ బీతో స్టార్ట్ అయ్యి డీతో ఎండ్ అవుతుంది. డెత్, డిస్ట్రాయిడ్, అవునా కదా? Destroyed, danger. C అంటే క్యాష్, మధ్యలో ఉంటుంది మన లైఫ్. అందుకోసమే దయచేసి ఈ డి అనే పేరు పెట్టుకోకండి. దశరథుడు కూడా ఎంత కష్టపడ్డాడో అర్థం చేసుకో. దశరథుడు రాముని యొక్క తండ్రి, అవునా కదా? అందుకోసమే ద్రౌపది అయినా ఎంత కష్టపడదో మీకు తెలుసు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుశ్శాసన, ధర్మరాజు ఎంత కష్టపడ్డో తెలుసు మీకు. సో అందుకోసమే ఏ అనే పేరు పెట్టుకున్న అర్జునుడు, బి అనే పెట్టుకుంటున్న భీముడు, నకుల సహదేవుడు ఎట్లున్నాయి? ఈయనే numerology మొత్తం ఈయనే ఉంటుంది. భీష్మ పితామహుడు బి, కే మీద కృష్ణుడు. అరే ఇంత మహాభారతం చెప్తున్నా నేను, అవునా కదా? సో అందుకోసమే నేను చెప్పేది చాలా స్పష్టంగా విని ఈ రోజుకైనా మీ పిల్లల పేరు లక్కీ నేమ్లో ఉందా లేదా చూసుకొని. ఎందుకంటే 10వ తరగతి అయిపోయిన తర్వాత సర్టిఫికెట్లో పేర్లు మార్చాలంటే చాలా కష్టం. ఈ మధ్యకాలంలో పేర్లు మార్చుకుంటున్నారన్న విషయం తెలిసిన తర్వాత ఈ మీ సేవల్లో ఈ ఆధార్ కార్డుల దగ్గర ఒక ఆయన వచ్చిండు మొన్న, ఎంత కష్టమైందంటే, అయ్యో నేను ఒక ప్రముఖ numerology దగ్గరికి పోయినా అంటే నేను కూడా ప్రముఖనే కదా అని అన్నాను. సార్ మీరు ఇప్పుడు వచ్చింది సార్, కానీ వాళ్ళు 20-30 సంవత్సరాల నుంచి ఉన్నారు వాళ్ళు, వాళ్ళు తోపులు బాపులు అని అనుకొని పోయినా, మొత్తం చేంజ్ చేసిన సార్, పేర్లన్నీ చేంజ్ చేసిన, ఆధార్ కార్డులు కూడా చేంజ్ చేసిన, ఆడ ఫీజు కట్టిన numerology దగ్గర, మళ్ళీ ఈడ ఆధార్ కార్డు దగ్గర ఒక్కొక్కరికి 14,000 సార్, మామూలుగా లేదు నా లైఫ్. అట్లా 4 పేర్లు 14 14 14 14 28 28 ఎంత లెక్కేసుకో ఇక, దాదాపుగా 60,000 స్వాహ. మళ్ళీ అవి మంచిగా ఉన్నాయా అంటే అక్కడ numerology కి కట్టి, ఇక్కడ ఆధార్ కార్డు దగ్గర కట్టి, లాస్ట్కి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది. ఎందుకు వచ్చిందో నాకు తెలుసు.
గిట్టిట పెట్టుకున్నా పేర్లు అంటే సరే ఏం చెప్పాలి సార్ ఇప్పుడు, ఏం మళ్ళా చేంజ్ చేయాలి నాకు, ఇదంతా కష్టం ఎందుకు, ఇక? రావాల్సింది ఎక్కడికి రావాలో అక్కడికే రావాలి, అదైనా ఈడా చేంజ్ చేసి ఆడా చేంజ్ చేసి మళ్ళీ లాస్ట్ లైఫ్ అంతా ఆగమవుతుంది. పాపం వాళ్ళ భార్య తిట్టే తిడుతుంది నా ముందరనే, అట్లా అందుకు పాపం తెలియక చేసింది. ఏం తెలియక సార్ మీ వీడియోలు ఎప్పటి నుంచో చూస్తాను కానీ నిర్ణయం సరిగ్గా తీసుకోలేడు. జస్ట్ నెల క్రిందనే, ఈ నెల క్రిందనే ఆడ కట్టొచ్చిండు మొత్తం ఆధార్ కార్డులకు ఒక్కొక్కరికి 14,000 14,000 14,000 14,000. ఆ నెల ముందు వీడికి వస్తే అయిపోతుందిగా. సరైన నిర్ణయం ఇలా తొందరగా తీసుకోండి, లేకపోతే మీ భార్య తిడుతుంది. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది.
అవును,
నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తుంది.
1, 10, 19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay, money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపుగా 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే
ఓకేనా? ఇది 6 రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
okay, yoga classes regular.
Yoga class రేపు ఉంటుంది, పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది, వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.